భూకబ్జాలకు పాల్పడుతున్న వారి నుంచి రక్షణ కల్పించాలని బాధితులు ప్రభుత్వాన్ని వేడుకున్నారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో బాధితులు media సమావేశం నిర్వహించారు.
ప్రభుత్వం
మోసపూరితంగా తమ భూమిని అన్యాక్రాంతం చేశారని వాపోయారు. మహేశ్వరం పోలీసుల సహకారంతో అధికార పార్టీ నేతల అండదండలతో వ్యవసాయం చేసుకునే తమ కుటుంబ సభ్యులను ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా అక్రమ కేసులు బనాయిస్తున్నారని వాపోయారు. తమకు న్యాయం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
రికార్డు వల్ల ధరణిలో అనుభవదారు కాలం లేకపోవడం వల్ల, కేవలం పట్టాదారు కాలమే ఉండడం వల్ల కొన్ని లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ పొలానికి వాళ్ళు ఎవరు సంబంధం లేని వ్యక్తులుగా మారిపోయినరు. ఇది కేవలం అధికార దాహంతోన, ల్యాండ్లను కబ్జా పెట్టే ఉద్దేశంతోన, భూములను చెరబట్టే ఉద్దేశంతోన గత ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనివల్ల ఎన్నో కుటుంబాలు బలైపోయినాయి, రోడ్డు మీద పడ్డాయి. అందులో ఈ కుటుంబం కూడా ఒకటి. తుమ్మలూరుకు సంబంధించి సర్వే నెంబర్ 371, 72, ఇందులో 54 ఎకరాలు ప్రొటెక్టివ్ టెనెంట్ కింద వీళ్ళకు ఉన్నది. అనుభవదారుగా అంతవరకు వీళ్ళే వస్తున్నారు. పొజిషన్ కాలం తీసివేయడం వల్ల యాంటీ డేట్స్ లో పాత అంటే వెనక డేట్ లో కొంతమంది కొన్ని తప్పుడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి డిటిసిపి అప్రూవల్ తీసుకుంటున్నారు. వీళ్ళ పొజిషన్ కాలం పోయింది ఆ ధరణి వచ్చిన తర్వాత. అంతకంటే ముందే రికార్డులను క్రియేట్ చేసి, అంటే పరిస్థితులకు అనుగుణంగా వీళ్ళు కోర్టుకోవాలంటే వీళ్ళతోన అనుభవదారు కాలం లేకపోవడం వల్ల ఆ రికార్డులను మళ్ళీ తిరిగి గౌరవ ప్రభుత్వం తీసుకొచ్చింది అనుభవదారు కాలం. కానీ ఇప్పుడు మేము అనుభవదారు కాలంలో ఉన్నట్టు రికార్డ్ చేయడానికి రెవెన్యూ అధికారులు సహకరించడం లేదు. మేమిచ్చిన ఫిర్యాదులను కూడా పక్కకు పెడుతున్నారు. పోలీసులతోన, మహేశ్వరం పోలీసులతోన కుమ్ముక్కై వీళ్ళ మీదనే రివర్స్ కేసులు పెట్టడం అనేది, నిజమైన వారసుల మీద కేసులు పెట్టి దొంగలకు సమర్థించడం, దాని వెనకాల ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే గారు ఉన్నట్టు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకోబోతున్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు అటువంటి వ్యక్తులకు మీరు సపోర్ట్ చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. నిజమైన బాధితులకు సహకారం అందించాల్సిందిగా, వీళ్లకు వీళ్ళ భూములపై హక్కులు కల్పించాల్సిందిగా కోరుతున్నాం. అంతే.
మా తాత ప్రొటెక్టివ్ టెనెంట్ హోల్డర్. ఇందులో ఎలాంటి లావాదేవీలు జరగకుండానే ఒక పర్సన్ అక్రమంగా ఫేక్ రికార్డులు సృష్టించి ఇందులో అక్రమంగా రికార్డ్స్ మొత్తం తారుమారు చేయడం జరిగింది. అందులో మా తాత ఒకరు. ఇందులో ఈ సర్వే నెంబర్లపై ఎలాంటి లావాదేవీలు జరపకుండా ఈ ప్రజలకు దృష్టికి ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటివి మా తల్లిదండ్రులు కానీ మా తాత కానీ ఎక్కడ కూడా రికార్డులో కూడా సైన్ కానీ సిగ్నేచర్ కానీ ఎక్కడ కూడా చేయలేదు.